శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శివ పూజా మహత్యం. రేవానది తీరంలో వెలసిన స్వయంభూ శివలింగాన్ని రోజుకు ఒక్కసారి కానీ, రెండుసార్లు కానీ, మూడు పూటలు కానీ అర్చించాలి. స్ఫటికలింగాలు, రత్నలింగాలు, స్వయంభూ పార్థివలింగాలు ఇంకా అనేకం ఉన్నాయి. వీటిలో దేనినైనా అర్చించవచ్చు. ఇవి ఏవి చేరువలో లేనివారు ఏదైనా ఒక తీర్థంలోనో, కొండ మీదనో, వనంలోనో ప్రతిష్ఠితమై చేరువలో ఉన్న ఏదో ఒక శివలింగాన్ని నమఃశివాయ మంత్రం జపిస్తూ అర్చించాలి. ఇలా అర్చించిన వారికి ఇహపరాలలో ఏనాడు యమలోకం అనే పలుకే వినపడదు. శివ పూజ ప్రభావం ఎంతటిదంటే శివుడి పట్ల, మహాదేవుడి పట్ల త్రికరణ శుద్ధిగా అమరక్తులైన శివభక్తులు 14 ఇంద్రకల్పాల పర్యంతం శివలోకంలో నివసిస్తూ శివుడితో వినోదిస్తూ ఉంటారు. ప్రసంగవశాన కానీ, మోసగించడానికి కానీ, కపట బుద్ధితో కానీ, దంభాచారం కానీ, లోభగుణం చే కానీ ఎలాగైనా సరే మహాదేవుణ్ణి తెలిసో తెలియక అర్చించిన వాడు రవిపుత్రుడైన యముణ్ణి చూడరుగాక చూడరు. సర్వపాప ప్రణాశనం సర్వైశ్వర్యప్రదం ఈ శివార్చన. దీన్ని మించిన పుణ్యప్రదమైనది మరొకటి ఈ జగత్రయంలో లేదు. ఇక్కడ రహస్యం ఉంది. షట్కాల శివలింగార్చన చేస్తున్న శివభక్తులం కదా అని ఎవరైనా జనార్దుణ్ణి ద్వేషిస్తే ఇది శివద్వేషంతో సమానం అవుతుంది. విష్ణు భక్తులు శివుణ్ణి ద్వేషిస్తే ఇది విష్ణు ద్రోహం అవుతుంది. ఉభయులకి నరకం తప్పదు. ద్రవ్యం, అన్నం, తోయం ఒకటేమిటి శివస్వం అంతా శివుడి సొమ్మే. దేనిని అపహరించి తీసుకుపోకూడదు. శివ నిర్మాల్యం దాటరాదు. శ్రద్ధగా తీసుకెళ్ళి ఏదైనా కూపంలో విడిచిపెట్టాలి. లోభం వల్ల కానీ, మోహం వల్ల కానీ శివస్వాన్ని అనగా శివుని యొక్క సొమ్మును ఈగ కాలంతైనా సొంతానికి వాడుకున్నాడంటే వాడు కల్పాంతరం వరకు నరకంలో కుతకుత ఉడికిపోతాడు. ఆవిరి గడ్డితో కానీ ఆకుతో కానీ వాన నీరు దిగకుండా శివాలయం నిర్మిస్తే ఆ పుణ్యాత్ములు శివ సన్నిధిలో చిరంతనంగా ఆనంద అనుభూతిని పొందుతూ ఉంటారు. త్రిమూర్తులలో ఎవరికి ఆలయం కట్టినా, మఠం కట్టినా వారు ఆ స్వామి లోకంలో స్వామి సన్నిధిలో స్థిర నివాసం ఏర్పరచుకుంటారు.
ధర్మసత్రాలు, సాధుమఠాలు, గోశాలలు, బాటసారులకు సుఖంగా దారి ప్రక్కన విశ్రాంతి మందిరాలు, యతి సదనాలు, దీన కుటీరాలు, వేదాధ్యయన మందిరములు, విప్రులకు గృహాలు నిర్మించిన దాతలు ఇంద్రలోకంలో శాశ్వత నివాసం పొంది ఇంద్రభోగాలు అనుభవిస్తారు. వీటిని జీర్ణోద్ధరణ చేస్తే ఈ పుణ్యఫలం రెట్టింపు అవుతుంది. అంతేకాని శిథిలమైన వాటిని పూర్తిగా పాడుపెట్టి కొత్తవి నిర్మించిన పుణ్యానికి పోతే పాపం ఎదురై నరకం దక్కుతుంది. దేవాలయములు, విప్రగృహాలు, యతిమఠాలు మొదలైన వాటికి ధనలోభంతో ఆధిపత్యం చేపట్టినవాడు సర్వ పాప భాజనుడు అవుతాడు. మఠాలకు సంబంధించిన పత్రం, పుష్పం, ఫలం, తోయం, ద్రవ్యం, అన్నం వీటిని ఎవడైనా కాజేస్తే నరక నివాసం తప్పదు. కాబట్టి ఎవడైనా సపుత్ర మిత్ర పశు బాంధనంగా నరకంలోకి నెట్టివేయాలనుకుంటే అతడికి దేవాలయ, గోశాల, విప్రగృహ, మఠ ఆధిపత్యం అప్పగిస్తే సరి. మఠాధిపత్యం తన చేతిలో ఉంది కదా అని మఠాన్ని తాను సర్వస్వం అనుకోకూడదు. అలాగే మఠ ఆధిపత్యం తన చేతిలో ఉంది కదా అని ఆ మఠంలో వండిన అన్నాన్ని తాను ఒక పూట భుజిస్తే ఆ దోషం చాంద్రాయణ వ్రతం చేస్తే గాని పోదు. ఇలా ఏదో రకంగా చిన్నదో పెద్దదో పాపం చుట్టుకోక తప్పని పదవులు కనుక వీటిలో ఉన్నవారిని స్పృశిస్తే సచేల స్నానం చేయాలి. త్రిమూర్తుల అర్చన కోసం పుష్పవాటికలు నిర్మించిన వారు దేవలోకంలో నిత్యం నివాసం పొందుతారు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.